జనాకర్షణాయ నమః. ఓం జనాకర్షణాయ నమః. ఓం జనాకర్షణాయ నమః.
డాడీ, నువ్వైతే నిజంగా చాలా కష్టపడుతున్నావు. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఈ విగ్రహాలని బాగా అమ్ముడుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you తల్లి, thank you so much నాన్న. Love you.
నేను మిమ్మల్ని ఈరోజు ఒక ప్లేస్ కి తీసుకెళ్తున్నాను. వెయిట్ చేయండి ఆ ప్లేస్ కోసం. మేమైతే వచ్చేసాము. అదేంటో ప్లేస్ మీకు చూపిస్తాను. మేము వచ్చింది వినాయకుల విగ్రహాల దగ్గరికి. ఇవి మేము తయారు చేపించిన విగ్రహాలు. అబ్బో.
ఈ పెన్ను కూడా పెడతావా? ఇంకో పెన్ను. కొన్ని నీళ్ళు పోయి స్వామి దగ్గర. ఆ, కింద వేయటా? కింద కొంచెం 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 కొంగు కొంగు కొంగు. విగ్రహానికి అట్లా పెట్టి కొంచెం నీళ్ళు విగ్రహం మీద పెట్టు. కొంచెం లైట్గా లైట్గా కింద కింద ఇక్కడ ఇక్కడ ఆ, అక్కడ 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 వేసి. ఆ, కుంకుమ వేసి. ఇస్తున్నా. శుక్లాంబరధరం అన్ని ప్రసన్నవదనాన్ని. ఏకదంతాయ విద్మహే.
ఓం నమోస్తు మహామాయే శ్రీపీఠే సురపూజిత శంఖచక్ర గదాస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
జనాకర్షణాయ నమః. ఓం జనాకర్షణాయ నమః. ఓం జనాకర్షణాయ నమః.
అన్ని అప్పులన్నీ తీరిపోవాలా, మంచి వ్యాపారం బాగా జరగాలి. ఆ రాయి మీద పెట్టేసి, ఆ రాయి మీద పెట్టేసి ఆ పైపు జరుపు, పైపు తీసేసి అంగా తీసే, ఆ పైపు అడ్డం తీసి ఆ రాయి మధ్యలో పెట్టు.
మేము ఇలాగే ఎవ్రీ ఇయర్ వినాయకులు చేయించి అమ్ముతాము. మా దగ్గర సిక్స్ ఫీట్ నుంచి థర్టీన్ ఫీట్ దాకా ఉంటాయి వినాయకులు. Daddy two months before start చేయించారు ఇవన్నీ చేయడానికి. మా దగ్గర హండ్రెడ్ పైనే ఉన్నాయి వినాయకులు. ఇంకా కొన్నిట్లకి పెయింట్ వేయాలి. ఇదిగో వీటికి పెయింట్ వేయాలి, కానీ వీటికి అన్నిటికీ వేశారు. ఇప్పుడు ఈ విగ్రహాల గురించి మా డాడీని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. డాడీ, నువ్వు వినాయకులు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా తయారు చేసి అమ్ముతున్నావు?
రెండు వేల పంతొమ్మిది నుంచినమ్మా,
Two thousand nineteen.
Nineteen నుంచి అమ్ముతున్నాను.
డాడీ, ఇక్కడ విగ్రహాలు ఎన్ని ఫీట్స్ నుంచి స్టార్ట్ అవుతాయి?
నాలుగు ఫీట్ల నుంచి పదమూడు ఫీట్ల వరకు మన దగ్గర ఉన్నాయమ్మా గణేష్లు. నాలుగు ఫీట్లు, ఐదు ఫీట్లు, ఐదున్నర ఫీటు, ఆరు ఫీట్లు, ఏడు ఫీట్లు, ఎనిమిది ఫీట్లు, తొమ్మిది ఫీట్లు, పది ఫీట్లు, పదకొండు, పన్నెండు, పదమూడు లాస్ట్.
డాడీ, విగ్రహాలని ఎప్పుడు స్టార్ట్ చేయడం మొదలు పెట్టారు?
మే పదమూడో తారీఖు నుంచి స్టార్ట్ చేశాం తల్లి.
ఓకే, మే పదమూడు తారీఖు నుంచి. డాడీ, విగ్రహాలని ఎవరు తయారు చేస్తున్నారు?
రాజస్థాన్ నుంచి వీళ్ళు ఒక ఎనిమిది మంది ఉన్నారు, వీళ్ళ కుటుంబ సభ్యులు. వీళ్ళని తోలుకొచ్చి వీళ్ళకు ఫుడ్, భోజనము అన్ని సమకూర్చి ఆ మే పదమూడో తారీఖు నుంచి స్టార్ట్ చేశాను. వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు.
డాడీ, విగ్రహాలు తయారు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హెడ్ ఎవరు?
విజయ్ కుమార్ అని చెప్పి, ఈయన విజయ్ గారు అని చెప్పి ఈయననే మొత్తం వీళ్ళకల్లా అన్ని ఆయన ఆధీనంలో ఉండి నడుస్తుంది మొత్తం.
ఓకే. డాడీ, ఇందాక నేను అన్ని విగ్రహాలను బాగా చూశాను కదా, వీటికి పెయింట్ వేసింది ఎవరు?
విగ్రహాలకు పెయింట్ వేసిందంటే ఆ మనోజ్ అనే అబ్బాయి. మనోజు మనోజు ఆ జీతు.
డాడీ, టోటల్ ఎన్ని విగ్రహాలు తయారు చేయించావు?
మొత్తం నూట యాభై విగ్రహాలు తయారు చేయించాను. ఇంకా బయట నుంచి కూడా వస్తున్నాయి, ఒక ఇరవై ఇరవై దాకా తీసుకుందాం అనుకుంటున్నాను. మొత్తం నూట డెబ్బై ఐదు విగ్రహాలు మన దగ్గర ఉంటాయి. మొత్తం కలిపి మోడల్స్ వచ్చేసి ఇరవై ఎనిమిది models, twenty eight models ఉన్నాయి తల్లి.
Twenty eight models.
అన్నిటికీ పెయింటింగ్స్ అయిపోయాయా?
పెయింటింగ్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక ఫైవ్ డేస్ లో కంప్లీట్ అయిపోతాయి.
ఓకే, ఫైవ్ డేస్ లో కంప్లీట్ అయిపోతాయంట మిగతా అన్నిటికీ.
ఆ, ఈ రోజు బుకింగ్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే బుకింగ్ స్టార్ట్. రాఖీ పౌర్ణమి కదా, ఈ రోజు నుంచి బుకింగ్ స్టార్ట్ చేసినాం. ఎవరన్నా రావాలంటే వచ్చి బుకింగ్ చేసుకుని వెళ్ళొచ్చు.
ఓకే, ఇప్పుడు మన వీడియోలు చూసే వాళ్ళు ఉంటారు కదా డాడీ, మన సబ్స్క్రైబర్స్, వాళ్ళు ఈ విగ్రహాలు తీసుకోవాలంటే వాళ్ళ వాళ్ళకి ప్లేస్ చెప్పాలి కదా, ఎక్కడ ఉందో ఒకసారి చెప్పవా?
ఇది హైదర్ నగర్, మన నిజాంపేట నుంచి వస్తుంటే హైదర్ నగర్ లో మహేంద్ర షోరూమ్ ఉంది, కొత్త రోడ్డు వేశారు, అటు నుంచి రావచ్చు. లేకుంటే నిజాంపేట రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్ నుంచి వస్తే హైటెన్షన్ లైన్ లో షిరిడి కాంట పక్కన ఉంటది మన ప్లేస్. ఆ షిరిడి హైటెన్షన్ లైన్ కి వస్తే మియాపూర్, నిజాంపేట నుంచి మియాపూర్ వెళ్ళే రూట్ లో రైట్ సైడ్ లో షిరిడి కాంట ఉంటది, ఆ ప్లేస్ ఉంటది.
ఈ విగ్రహాన్ని బుక్ చేసుకోవాలంటే ఇక్కడికి రావాలి లేదా ఎక్కడైనా ప్లేస్ ఉందా డాడీ?
అమ్మా, ఈ నెల ముప్పై వరకు ఇక్కడే ఉంటాయమ్మా. ముప్పై తారీఖు రాత్రి ఇక్కడ నుంచి హైదర్ నగర్ సోనీ విజన్ షోరూమ్ ముందరికి వెళ్ళిపోతాయి. అక్కడ షోరూమ్ దగ్గర మనము గత ఐదేళ్ల నుంచి అక్కడే పెడుతున్నాము. ముప్పై వరకు ఇక్కడ బుకింగ్ చేసుకునే వాళ్ళకి ఇక్కడే ఉంటుంది, ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. ఇవి ఇక్కడే ఉంటాయి. మిగతావి మాత్రం సోనీ విజన్ షోరూమ్ దగ్గరికి వెళ్తాయి గణేష్లు.
ఓకే, ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు కనుక ఈ విగ్రహాల్ని బుక్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నేను లొకేషన్ ఇంకా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీకు బుక్ చేసుకోవాలనుకుంటే ఆ కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. చూసారు కదా, మీరు కూడా మనస్ఫూర్తిగా ఈ బిజినెస్ బాగా జరగాలని కోరుకోండి. డాడీ, నువ్వైతే నిజంగా చాలా కష్టపడుతున్నావు. నేనైతే ఏమనుకుంటున్నానంటే ఈ విగ్రహాలని బాగా అమ్ముడుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you తల్లి, thank you so much నాన్న. Love you.
చూసారు కదండి, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye bye.